ఈ మ్యాచ్లో అంటే జోహన్నెస్బర్గ్ వేదికగా జరిగిన మూడో టీ ట్వంటీ మ్యాచ్లో నూట ఆరు పరుగుల తేడాతో ఘన విజయం చా- సాధించేసింది భారత జట్టు. అయితే మ్యాచ్ మధ్యలో డిఆర్ఎస్ పనిచేయలేదు. తొలి మ్యాచ్ వర్షం కారణంగా రద్దయింది తెలిసిందే. అయితే డిఆర్ఎస్ పనిచేయకపోవడం ఏంటి అనేది చాలా పెద్ద షాకింగ్. దాంతో మిల్లర్ అవుట్ నుంచి తప్పించుకున్నాడు. ముందుగా బ్యాటింగ్ చేసిన టీమిండియా బాగానే రాణించింది. రెండు వందల ఒక్క పరుగులు చేసింది ఏడు వికెట్ల నష్టానికి. అయితే ఇక ఆ తర్వాత లక్ష్య ఛేదనకు దిగిన సౌత్ ఆఫ్రికా కుల్దీప్ యాదవ్ ధాటికి ఆ, పదమూడు పాయింట్ ఐదు ఓవర్లలో తొంభై ఐదు పరుగులకే కుప్పకూలింది. అయితే దీనిలో డేవిడ్ మిల్లర్ ముప్పై ఐదు పరుగులతో టాప్ స్కోరర్గా నిలిచాడు. మిల్లర్ తొమ్మిదో ఓవర్లోనే అవుట్ అవ్వాల్సి ఉంది. జడేజా వేసిన బంతిని మిల్లర్ డిఫెండ్ చేయడానికి ప్రయత్నించాడు, కానీ అది కా- అది బ్యాట్కు తాకి వికెట్ కీపర్ చేతిలోకి వెళ్ళింది. టీమిండియా అప్పీల్ చేయగా ఎంపైర్లు డిఆర్ఎస్ అందుబాటులో లేదని, టెక్నికల్ సమస్య ఉందని తెలిపారు. దాంతో టీమిండియా రివ్యూ కూడా అడగలేకపోయింది. మిల్లర్ అవుట్ నుంచి తప్పించుకున్నాడు. యాక్చువల్లీ ఆ ఒక్క బంతి అనేది చాలా క్లియర్గా అవుట్ అయినప్పటికీ కూడా ఎంపైర్ not out అని ఇచ్చాడు. సౌత్ ఆఫ్రికా క్రికెట్ బోర్డుపై పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. అంతర్జాతీయ మ్యాచ్ నిర్వహిస్తున్నప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి, ఇది గల్లీ క్రికెట్ కాదంటూ విమర్శిస్తున్నారు. మరోవైపు అదే టైంలో డగౌట్లో ఉన్న సూర్యకుమార్ కూడా అసలు ఏం జరిగిందంటూ కోపంగా రియాక్ట్ అయ్యాడు. హెడ్ కోచ్ రాహుల్ ద్రావిడ్ కూడా అసహనాన్ని వ్యక్తం చేశాడు. అంత పెద్ద ఇంటర్నేషనల్ మ్యాచ్ ఆడుతున్నప్పుడు డిఆర్ఎస్ పనిచేయకపోవడం అనేది చాలా పెద్ద దారుణం అంటూ సౌత్ ఆఫ్రికా బోర్డుపై అందరూ కూడా విమర్శిస్తున్నారు. మైదానాన్ని పూర్తిగా కవర్స్తో కూడా కప్పి ఉంచలేకపోయారు వర్షం పడుతున్నప్పుడు. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.